మేర కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థి నీలం మధు గెలుపు ఖాయమని శివంపేట మండల కాంగ్రెస్ పార్టీ శ్రేణులు ధీమా వ్యక్తం చేశారు శివంపేట మండల పరిధిలోని ప్రముఖ పుణ్యక్షేత్రాలైన సహకార ఆంజనేయ స్వామి దేవాలయంలో మండల నాయకులు కార్యకర్తలతో కలిసి ఆయన ప్రత్యేక పూజలు నిర్వహించారు

ोऽन्यामरात्मन विजयेन कृवानभद्रवोः अस्माको अभिह प्रियम् देनामसहुरे गुरु नीमसे विद्वा च मुत्

నవీన్ గారు శివంపేట శివంపేట శ్రీనివాస్ గౌడ్ గారు అదేవిధంగా సువాసిని అక్క గారు సుదర్శన్ అన్నగారు సర్పంచ్లు ఎంపీటీసీలు కాంగ్రెస్ పార్టీ మండల పార్టీ అధ్యక్షులు ఎస్సీసెల్ బీసీసెల్ యువజన కాంగ్రెస్ అదేవిధంగా మైనార్టీ సెల్ మహిళా కాంగ్రెస్ అందరం కూడా ఈరోజు హనుమాన్ జయంతి పురస్కరించుకొని చాకర్మేట్లో హనుమాన్ దర్శనం చేసుకున్నాం అట్లనే దర్శనం హనుమాన్ దర్శనం అయిపోయాక బగలాముఖి అమ్మవారు కూడా దర్శనం చేసుకున్నాం ఆంజనేయుడు అమ్మవారు కూడా ధర్మం వైపు నిలబడతారు ఆ ధర్మానికి ఉంటుంది ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ ఈరోజు వంద రోజులలో ప్రభుత్వం ఏర్పడిన తర్వాత వంద రోజులలో ఎట్లయితే ఆరు గ్యారెంటీలు నెరవేర్చి అందులో ఐదు గ్యారంటీలు రేవంతన నాయకత్వంలో చేస్తున్నామో రేపు కూడా పార్లమెంట్లో నీలమ్మదు గెలిచిన తర్వాత కూడా ప్రతి కాన్సెన్సీలో కూడా అందుబాటులో ఉండి అక్కడనే ఉండే ఒక వారంలో ఒక రోజు ఉండి అక్కడ మా ఇన్ఛార్జ్లను మా సర్పంచ్లను మా జెడ్పీటీసీలను కాంగ్రెస్ పార్టీ నాయకులను కార్యకర్తలు అందరూ పెట్టుకొని కూడా కాన్సెన్సీలో ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా అక్కడికి అక్కడనే పరిష్కారం చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం ముఖ్యంగా ఈ ప్రాంతంలో రైతులు ఎక్కువ ఉంటారు కాబట్టి రైతులకు సోదరులారా గుర్తుంచుకోండి ఆరు గ్యారెంటీలలో ఏడుపాయల దుర్గమ్మ మీద ఒట్టేసి చెప్పిండ్రు రేవంత్ అన్న ఆగస్టు పదిహేను తారీఖు రోజు రైతులకు అందరికీ కూడా రుణమాఫీ చేస్తామని చెప్తారు ప్రతి ఒక్కరు కూడా బూత్ వైజ్గా బూత్ వైజ్గా మన ప్రభుత్వం ఏం చేస్తుంది మన ప్రభుత్వం ఆరుగారెంటలలో ఎట్లయితే నిర్వహిస్తుందో మైలాగ్లకు కూడా చెప్పండి అక్కలకు చెల్లెళ్ళకి చెప్పండి ఆర్టీసీ ప్రయాణం చేసేటప్పుడు మన అమ్మగారింటికి పోయినా మనము స్కూల్కి పోయినా కాలేజీకి పోయినా కూడా ఆడపిల్లలకు ఉచిత బస్సు ప్రయాణం చేస్తున్నా లేదా అదేవిధంగా జీరో కరెంటు బిల్లు రెండు వందల యూనిట్ల కరెంటు బిల్లు గ్యాస్ సబ్సిడీ ఆరోగ్య బీమా ముఖ్యంగా విలువ ఆత్మగౌరవం ఎందుకంటే మీరు చూడవచ్చు కార్పొరేషన్లు కూడా ఈరోజు పదహారు కార్పొరేషన్లు రెడ్డి కార్పొరేషన్ బీసీ కార్పొరేషన్ మున్నూరు కాపు యాదవ కుర్మ అదేవిధంగా ముద్రాజ్ కార్పొరేషన్ ఇట్లా అన్ని కార్పొరేషన్లు అందరినీ కూడా సమానతం చూసే పార్టీ కాంగ్రెస్ పార్టీ కాబట్టి ఇలా కుల మత భేదాలు లేకుండా చూసుకునేటి సమానతం చూసుకునే పార్టీ కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీని దీవించి ఈ ముఖ్యంగా ఈ గడ్డ నుంచి ఇంద్రమ్మ తల్లి ఇందిరమ్మ తల్లి ప్రధానమంత్రి అయ్యి ఈ ప్రాంతాన్ని ఎంతో అభివృద్ధి చేసి గ్రామాలలో కూడా అసైన్మెంట్ ల్యాండ్లు ఇచ్చి ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చి ఈ ప్రాంతంలో ఐఐటి తీసుకొచ్చి బీడీఎల్ కంపెనీ అదేవిధంగా విహెచ్ఎల్ ఎగ్రిసెట్ ఇలాంటివి చేసిన ఘనత కాంగ్రెస్ ఘనత కాబట్టి కాంగ్రెస్ ప్రజాపాలన ఉంది అందరూ ఒకసారి ఆలోచన చేసి పార్లమెంటుకు నీలమ్మధుని పంపిస్తే నీలమ్మధు ఎప్పుడు మీ అందుబాటులో ఉంటాడు ఇదే జిల్లాలో ఇక్కడనే పడాంచర్లో చిట్కులు గ్రామంలో ఎప్పుడు అందుబాటులో ఉంటాను నేను కూడా మీ అందరి సమస్యలు మీరు నా దృష్టికి తీసుకొచ్చేటట్టు కూడా ప్రతి కావన్సిల్స్ ఇన్ఛార్జ్లో సిట్టింగ్ ఎమ్మెల్యే మన రోహిత్ గారు వాళ్ళందరినీ పెట్టుకొని ఫిర్యాదుల బాక్స్ పెడతాం

తీసేసిన తర్వాత కూడా గ్రామాలలో గ్రామ సభలో కూర్చొని ఏమేమి సమస్యలు ఉన్నాయి భూ సమస్యలైనా సరే ఉద్యోగులైనా సరే రైతులకైనా సరే పెన్షన్ రానులకైనా సరే రేషన్ కార్డులైనా గ్రామ సభలో కూర్చుంటాం గ్రామ సభలో కూర్చొని గ్రామాలలో వాళ్ళ సమస్యలు ఏంటి మా దృష్టికి తీసుకొస్తారు అవి నేను కేంద్రం నుంచి వచ్చే నిధులు కేంద్ర దృష్టికి తీసుకెళ్తాను అదేవిధంగా రూపం తీసుకొని పనిచేస్తే చాలా పక్షాలు ఉంటాం ప్రంటాం